నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా శివ వినాయక హిందూ యూత్ సభ్యులు 35వ వార్షికోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం మట్టి వినాయకుడిని ప్రతిష్ఠిస్తారు. అలాగే ఈ సంవత్సరం కూడా గవ్వల గణపతిని ప్రతిష్ఠించారు. మరియు గవ్వల గణపతితో పాటు 1101 చిన్న చిన్న మట్టి విగ్రహాలను ప్రతిష్ఠించడం జరిగింది. కామారెడ్డి ప్రజలందరూ ఈ గవ్వల గణపతిని దర్శించుకుని స్వామివారి అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుకుంటున్నాము.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గం గణపతే నమః. కామారెడ్డిలో పెద్దమ్మవాడ పెద్దమ్మ గల్లి శివ వినాయక హిందూ వద్ద 1100 గణపతులు చిన్నవి మట్టి గణపతులుగా తయారు చేయడం జరిగింది ఈ సంవత్సరము. మరి అలాగే ఒకటి గవ్వల గణపతి కూడా ప్రతిష్ఠించడం జరిగింది 12 ఫీట్లతోని. మరి మొత్తం 1101 గణపతులు. ఈ గణపతులు కూడా స్వామివారు ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా ఈ రూపంలో గవ్వల గణపతి రూపంలో ఆ యొక్క స్వామివారిని కొలవడం జరుగుతుంది.